నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో గల చొప్పదండి నియోజకవర్గ టౌన్లో ప్రారంభమైన bandi sanjay ప్రజాహిత యాత్ర ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి కొనసాగింది. భారీగా తరలివచ్చిన జనం టపాసులు పేల్చి ఘన స్వాగతం పలికారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన సంజయ్ మాజీ మంత్రి కేటీఆర్పై సవాలు విసిరి ప్రసంగించారు. నీ అయ్యను తీసుకురా, కరీంనగర్కు ఎవరేం చేశారో చర్చించుకునేందుకు నేను రెడీ అని సవాల్ విసిరారు.
అభివృద్ధి ఏం చేసిండు bandi sanjay అట? ఏం చేసావో ఫస్ట్ నీ నీ మేధావి ఏం చేసి రమ్మని చెప్పు. కమాన్ చౌరస్తాకు నీ అయ్యని రమ్మని చెప్పు, మీ అయ్యని రమ్మని చెప్పు. డేటు టైం ఫిక్స్ చేయి. మీ అయ్య దగ్గర నేను వచ్చి మాట్లాడతా. దళిత బంధు ఎంతమందికి ఇచ్చిండు? దళితులకు మూడు ఎకరాలు ఎంతమందికి ఇచ్చిండు? బీసీలను ఎందుకు పొట్టగొట్టుకున్నాడు? అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ అమలు చేయడంలో ఎందుకు తాత్సారం చేసిండు? దళితును ముఖ్యమంత్రి చేస్తాను ఎందుకు చేయలే? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు ఎందుకు చేసిండు? ఈ చొప్పదండిలో ఒక్కొక్కరి పేరు మీద లక్ష యాభై వేలు అప్పు చేసినటువంటి బిచ్చపతి చేసినటువంటి మూర్ఖుడు నీ అయ్యా, నువ్వు నీ కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా ఏది పడితే అది bandi sanjay తిట్టి ఆడి పోసుకొని ఇవాళ నన్ను మోసం చేయాలి, తెలంగాణ ప్రజలు మోసం చేసిన కుటుంబం నీ దరిద్ర కుటుంబం అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. బిడ్డ నోరు జాగ్రత్త పెట్టుకో, నే నోరు ఉంది కాదని చెప్పి ఇంకా అహంకారంతో నీ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటున్నావేమో, కండ కౌరం తలకాయకెక్కి ఏది పడితే అది మాట్లాడితే కరీంనగర్ లో అడుగు పెట్టనీయమన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి. ఇలా అభివృద్ధి చేశాక నేను చేసిన అభివృద్ధి ఏం చేసినటువంటి ఇలా రాముని గురించి చెప్తుంటున్నాడు. అక్క కరీంనగర్ నుంచి వరంగల్, కరీంనగర్ వరంగల్ రోడ్డుకు ఇలా నేను తీసుకెళ్ళి రెండు వేల ఒక వంద కోట్లు పట్టుకొచ్చిన. మీరు టికెట్ ఇచ్చిన మేధావి రోజు వరంగల్ పోతారు కదా, ఆ పైసలు ఎవరు తెచ్చిండో ఆ మేధావిని అడుగుంటే కూడా నీ అయ్యనని చెప్పు. కరీంనగర్ జగిత్యాల రోడ్డు నీ చెల్లొస్తుంది, నువ్వు ఊకేస్తావు, నీ చుట్టపుల కోసం వస్తావు కదా. కరీంనగర్ వరంగల్ రోడ్డుకు రెండు వేల ఒక వంద కోటి రూపాయలు నేను పట్టుకొచ్చిన, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు మీ బావ ఊకే పోతాడు, ఇలా ఐదు వందల కోట్లు నేను పట్టుకొచ్చి రోడ్ వేస్తున్నా, నీ అయ్య పట్టుకొచ్చిండా నీ తాత పట్టుకొచ్చిండా చెప్పు. కరీంనగర్ తీగలపల్లికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇవాళ పోయి అక్కడ ప్రాంత ప్రజలు అడుగు, నీవు ఇచ్చినవా ఎవడిచ్చినో ఒకసారి చెప్తారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి యాభై కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా, ఇవాళ ట్వెల్వ్ బి స్టేట్ శాతం అనేసి నేను పట్టుకొచ్చినా, ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటానమస్ హోదా నేను పట్టుకొచ్చినా, గ్రామీణ సడక్ యోజన పైసలు నేను పట్టుకొచ్చినా, సిఆర్ఎఫ్ పైసలు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చినా. ఇలా ఎవరు పట్టుకొచ్చిరో ఒక్కసారి కేసీఆర్ కొడుకు చెప్పాలి. కేసీఆర్ కొడుకు ఇవాళ నేను రాముడు రాముడు తప్ప కనుడు రాముడు తప్ప, మరి కేసీఆర్ కొడుకు ఏ రోగం పుట్టిందక్క కరీంనగర్ తిట్టిపోయినట్టు ఇవాళ.
ఏ రోగం పుట్టి ఇరవై నాలుగు గంటలు అందిట్టుడే కేసీఆర్ కొడుకు. ఇరవై నాలుగు గంటలు bandi sanjay రాముడు అంటాడు. రాముడు అనుకుంటే రావణుడు అనాలా, బాబర్ అనాలా? నీకు నాకు పోలికేంద్రకు అర్థమవుతలేదు. ఇలా నీ అయ్య పేరు చెప్పుకొని నువ్వు మంత్రివైనవు, అవునా కాదా? నేను మా అయ్య పేరు చెప్పుకొని లీడర్ కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని ఎంపీని కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని నైన్టీ ఫోర్లో నువ్వు పుట్టినో పుట్టినావో అమెరికాలో చెప్పాల్సిన ఒకరి ఎత్తుడు కేసీఆర్ కొడుకాడ. అమెరికాలో చెప్పాల్సిన ఒకరి ఎత్తున్నాడ, ఆడ బోలు కడుగుతున్నాడ. గా నౌకరు చేసుకుంటున్నాడు. నైన్టీ ఫోర్లో నేను అర్బన్ బ్యాంకు డైరెక్టర్ను, మా అయ్య పేరు చెప్పి డైరెక్టర్ కాలే. రెండు వేల ఐదులో నేను కరీంనగర్లో కార్పొరేటర్, మా అయ్య పేరు చెప్పి కాలే నీలక. నేను మళ్ళా రెండోసారి కార్పొరేటర్ గెలిచిన ప్రజల ఓటుతో మీ అయ్య మా అయ్య పేరు చెప్పి కాలే. రెండు వేల పద్నాలుగులో తర్వాత కూడా రెండు సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన ఏడ మా అయ్య పేరు మా అమ్మ పేరు చెప్పుకోలే. నీ బతికేందుకు చెప్పరాదు? అడగాల లేదక్క? అడగాల లేదా? నీ బతికేది మీ అయ్య పేర్లు కూడా కేసీఆర్ అని లేకుండా నీ బతికేంది? చిప్పలు కడిగే బతుకునేది అమెరికాల. మీ అయ్య పేరు చెప్పుకొని కరీంనగర్కి వచ్చి అక్కడక్కడ కంకులు కాల్చే దగ్గరికి పోయి జెండా పెట్టి జై తెలంగాణ పేపర్లు తీసుకుంటున్నారు. నువ్వు దోశలు చేసే కాడికి పోయి ఫోటో దిగి జై తెలంగాణ అన్నాడు కేసీఆర్ కొడుకు. ఈయన పోటుగాడట, ఈయన కరీంనగర్కి వచ్చి నన్ను తిట్టిపోతాడు ఇవాళ, ఇలా తిట్టిపోతున్నాడు ఇవాళ. bandi sanjay రాముడు అంటాడు. అక్క మీకు మంచిగా స్టోరీ చెప్తున్నాడు ఇవాళ. ఈ కేసీఆర్ అంటే వాడు ఉన్నాడు కదా, కేసీఆర్ కొడుకు. మీ అయ్యనే మీ అయ్య రాముని పేరు తీసుకోకుండా మీ అయ్య ఎమ్మెల్యే అంటాడు కాదు, నీ బతుకు బిచ్చ బతుకు అయ్యే తెలుసా? ఈ కేసీఆర్ కొడుకు పేరు ఏం పేరు అక్క అంటే అజయ్ రావు. ఏం పేరు? అజయ్ రావు. ఈయనకు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. టికెట్ ఇయ్యకుంటే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ అప్పుడు పేరు పెడతాం కదా, ఏం చేస్తాం? పిల్లలు పుట్టినాక ట్వంటీ ఫస్ట్ కూ అని పేరు పెడతాం, పెడతామా పెడతామా? ఇక కేసీఆర్ మందా ఏం పేరు పెట్టాడు అప్పుడు ఆ టైంలో తెలియదు. పేరు ఏం పెట్టిండు అక్క అంటే అజయ్ రావు అని పేరు పెట్టాడు. పేరు పెట్టినాక పెద్దగా పిల్లాడు కొంచెం పెద్దగానే ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు టికెట్ ఇయ్యలే. ఓ నీ అమ్మ సంకల కొడుకునేసుకొని వేండు ఎన్టీఆర్ దగ్గరికి వేండు, సార్ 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 నువ్వు అంటే నాకు బాగా అభిమానం సార్, అందుకే నాకు కొడుకు పేరు కూడా నీ పేరే పెట్టుకున్నా సార్, నందమూరి తారక రామారావు పెట్టుకున్నాడు. ఆయన కొడుకు పేరునే మార్చి పడేసిండు ఎన్టీ ఎమ్మెల్యే టికెట్ కోసం. చేసిండా అంటే ఆ రాముని కూడా తొక్కా ఇచ్చిండు. పేరు రాముని పేరు పెట్టుకుంటేనే నీ రాజకీయ మీ అయ్యకు నీకు రాజకీయ భవిష్యత్తు వచ్చే. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఎన్టీ రామారావు పేరు కూడా రామారావే. ఆ రాముని కూడా దోకా చేసి ఆ రాముని కూడా మోసం చేసిన కుటుంబం దరిద్ర కుటుంబం నీది.
ఇవాళ నువ్వొచ్చి bandi sanjay తిడితే బరాబర్ bandi sanjay రాముని పేరు పక్కా చెప్పుకుంటాడు, చెప్పుకొని తీరుతా. బరాబర్ bandi sanjay రాముని పేరు పక్కా చెప్పుకుంటాడు, చెప్పుకొని తీరుతా. ఇలా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, నా తమ్ముళ్ళకి అప్పీల్ చేస్తున్నా, చొప్పదండిలో మా అక్కలకు అప్పీల్ చేస్తున్నా, అక్క అన్న నేను రాముని పేరు చెప్పుకొనే వస్తున్నా ఈ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా. మీరు రాముని వారసులైన నరేంద్ర మోడీ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారా? రాముణ్ణి మోసం చేసి, రాముని గుడిని వ్యతిరేకించి, రాముని అక్షింతలను వ్యతిరేకించి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు ఓటేస్తారా? ఈ కరీంనగర్ పార్లమెంట్ లోని రామ భక్తులకు నేను అప్పీల్ చేస్తున్నా. ఎస్, నేను రాముని కోసమే పనిచేస్తా. ఇవాళ ఈ కేసీఆర్ కొడుకు బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి. ఏంది నీ బతికియాలా? అయోధ్యలో రాముని గుడి కట్టడానికి నేను పోయినక్క. ఇవాళ మీరందరూ రాముని పూజ చేసిరంటే, అక్కడ రామాలయ నిర్మాణం జరిగిందంటే, మీ ఇంటికి అక్షింతలు వచ్చినాయంటే మేము వేణమక్క ఆడికి, మేము చచ్చిపోతాను తెలిసి కూడా నేను వేనక్క ఆడికి. ఆడ ఉన్న పాత కట్టడం కూల్చినక్క నేను చచ్చిపోతాను తెలిసి కూడా మీ అందరికీ రాముని గుడి కట్టాలని చెప్పి, మీ అందరికీ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కళ్ళారా చూపెట్టాలని చెప్పి నేను చచ్చిపోతాను తెలిసి అయోధ్యకు పోయి అక్కడున్న కట్టడాన్ని కూల్చేసిన వ్యక్తి మీ bandi sanjay.